గ్రామీణ ప్రాంత ప్రజల అభ్యున్నతి కోసం గ్రామాల్లో చేపట్టిన అభివృద్ధి పనులను ఎప్పటికప్పుడు పూర్తి చేయాలని ఎంపీపీ గాంధారి లతా నరేందర్ రెడ్డి ప్రజాప్రతినిధులకు, అధికారులకు సూచించారు. మండలంలో నెలకొన్న సమస్యల పరిష్కారానికి తన వంతుగా కృషి చేయడం జరుగుతుందని వెల్లడించారు. సిద్దిపేట జిల్లా తొగుట మండల పరిషత్తు కార్యాలయ భవన ప్రహరీ గోడ నిర్మాణానికి ఎంపీపీ గాంధారి లతా నరేందర్ రెడ్డి భూమి పూజ చేశారు. ప్రహరీ గోడ లేక ఇబ్బందులు ఎదురవుతున్నాయని తమ దృష్టికి రావడంతో వెంటనే 15 ఫైనాన్స్ నిధుల ద్వారా ప్రహరీ గోడకు 5 లక్షలు, సీసీ నిర్మాణానికి 2 లక్షలు, కమాన్ ఏర్పాటుకు 2 లక్షల రూపాయలు వెచ్చించి ప్రజాప్రతినిధులు అధికారులతో కలిసి భూమి పూజ చేయడం జరిగిందని ఆమె తెలిపారు. ప్రహరీ గోడ నిర్మాణానికి భూమి పూజ చేయడం పట్ల స్థానిక మండల ప్రజలు, ప్రజాప్రతినిధులు సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ sarpanch Kondalreddy, vice MPP Srikanth Reddy, MPDO Sridhar, APO Kishan, MPTC Swamy తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తొగుట మండలంలోని మండల పరిషత్ కార్యాలయం ప్రహరీ గోడ నిర్మాణానికి పూజ చేసి ప్రారంభించడం జరిగింది. మరి దీనికోసం 15 ఫైనాన్స్ నిధుల నుండి గోడ నిర్మాణం కోసం 5 లక్షలు, గేట్ కోసం 2 లక్షలు, దీనికి సంబంధించిన సీసీ కోసం 2 లక్షలు కేటాయించడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో పార్టీ ప్రెసిడెంట్ అక్కం స్వామి గారు, ఎంపీటీసీలు, ఎంపీడీఓ గారు అందరూ పాల్గొనడం జరిగింది.